హలో అండి, ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఒకటి మంచి ఫేస్ మాస్క్ అండి, చాలా యూజ్ అయింది ఇది నాకు. ఇది మా పాప అమెజాన్లో ఆర్డర్ చేసింది, బయోడెన్స్ అనమాట. ఇది నాకు ఇంతకుముందు పెట్టుకున్నాను, చాలా బాగుంది. అసలు ఫేస్ ఎంత డ్రై కాకుండా చాలా బాగుండే. ఇది నైట్ అంతా పెట్టుకోవాలండి. కొంచెం క్లీన్ చేసేసుకొని అప్పుడు పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 3 అవర్స్ తర్వాత చాలా లోపలంతా ఇది ఎంత అతుక్కుంటుంది అనమాట. అప్పుడు మార్నింగ్ లేచాక మనం అప్పుడు తీసేసుకోవాలి. తీసేసుకొని అప్పుడు చూడండి స్కిన్ ఎంత స్మూత్గా మంచిగా మాయిశ్చరైజింగ్గా చాలా బాగుంటుంది అసలు ఫేస్. నేనే అనుకున్నాము ఇలా ఇంత బాగుంటుందా అని చెప్పేసి. నాకు అసలు ఏది వాడినా నచ్చలేదు, ఇది మాత్రం చాలా బాగా పనిచేసిందండి నాకైతే. ఇది ఒక ప్యాక్లో 4 వస్తాయండి ఇవి. ఇప్పుడు నేను ఒకటి ఓపెన్ చేసి పెట్టుకొని చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకోటి పైన పెట్టేసుకుంటాను. నేను ఇప్పుడు ఇది పెట్టేసుకున్నాను కదా, ఇలానే పడుకుంటాను నేను. ఇప్పుడు మార్నింగ్ లేచాక ఒక్కసారి మీకు చూపిస్తాను ఎలా అవుతుంది అనేది. ట్రాన్స్పరెంట్ అయిపోతుంది అని చెప్పాను కదా, అప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఇదిగో చూడండి, నేను నైట్ అంతా ఇలానే పెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ లేచాను, చూడు ఇలా ట్రాన్స్పరెంట్ ఇలా అయిపోతుంది మొత్తము. ఇప్పుడు ఇది తీసేద్దాం. గ్లో ఉంది, మళ్ళీ హైడ్రేటింగ్గా కూడా ఉందండి. చూడండి అసలు ఎంత బాగుందంటే అసలు అది.